హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకరిని. మన భారతదేశానికి ఇండియా అని, హిందుస్థాన్ అని, హిందూ దేశం అని అని పేర్లు ఉన్నాయి. అయితే ఈ పేర్లు ఎలా వచ్చాయనేది చాలామందికి తెలియదు. ఆ పేర్లు ఎలా వచ్చాయో నేను ఇప్పుడు చెప్తాను. మన భారతదేశంలో ఫస్ట్ సివిలైజేషన్ స్టార్ట్ అయింది అరౌండ్ త్రీ హండ్రెడ్ బీసీఈ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బీసీఈ. బీసీఈ అంటే బిఫోర్ కామన్ ఎరా. ఈ సివిలైజేషన్ పేరు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లేదా సింధు లోయ నాగరికత అని అంటారు. అలాగే ప్రోటో indian civilization అని, మూల భారత నాగరికత అని కూడా అంటారు. నాగరికత సింధు మరియు దాని ఉపనదుల దగ్గర జరిగింది కాబట్టి దానికి సింధు అని పేరు. మన భారతదేశానిపై మొదటిగా దాడి చేసిన పర్షియన్స్, ప్రజెంట్ పర్షియాన్ని ఇరాన్గా పిలుస్తున్నారు. ఈ పర్షియన్స్ సింధు అనే పదాన్ని హిందూగా పిలిచారు. ఆ హిందూ అనే పదమే హిందుస్థాన్ అయ్యింది, అలాగే హిందూ దేశం అయ్యింది. అలాగే హిందూ మతం అనే పదం కూడా ఇక్కడి నుండే వచ్చింది. అంటే హిందూ మతాన్ని ఒక మతంలా చూడడం కన్నా హిందూ మతాన్ని ఒక జీవన విధానంగా చూడటం కరెక్ట్. అలాగే భారతదేశానిపై రెండవసారి దాడి చేసిన వారు గ్రీక్స్. వీరు సింధుని ఇండస్ అని పిలిచారు. ఆ ఇండసే తర్వాత కాలంలో ఇండియాగా మారింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి. నెక్స్ట్ వీడియోలో మరో టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అంటిల్ then signing off, నేను మీలో ఒకరిని.